గుంటూరు జిల్లా తెనాలిలో గంజాయి బ్యాచ్ వీరంగం సృష్టించింది. చిన్నపిల్లల ఘర్షణలో గొడవ పడొద్దు అన్నందుకు షేక్ రెహమాన్ కుటుంబంపై సుమారు పది మంది యువకులు కర్రలు, రాడ్లు, బీరు బాటిళ్లతో దాడి చేశారు. దీంతో రెహమాన్ తీవ్రంగా గాయపడటంతో బాధితుల్ని ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
షేక్ ఫాతిమా అండి, చంద్రబాబు కాలనీ ఒకటో లైన్ మాది. మొన్న పిల్లోడిని కొడుతుంటే పోయామండి. పోయి ఆ పిల్లోడిని చంపబోతున్నారండి. వాడిని అడ్డం పడి తీసుకొచ్చాడని రాత్రి నైట్ వచ్చి మా అబ్బాయి కొద్దిగా తాగుతున్నాడండి. కూకొని తాగేవాడు బయటకు వచ్చేటప్పటికి నెట్టేసి ఒక బొంగులు తీసుకొని కొట్టింది కాక రాడ్డులు తీసుకొని కొట్టి అడ్డం పోతే మమ్మల్ని మా పిల్లని లంజా గింజా ఆ లంజని లాక్కురాండ్రా అంటున్నాడు నా మనవరాలండి. ఆ విధంగా కొడుతుంటే ఎవరు ఒకళ్ళు రాలేదండి. మేము ఆడవాళ్ళం అయిపోయాము. ఎట్టంటే అట్ట కొడుతున్నారు. గంజాయి ఎట్ట తాగుతున్నారో మళ్ళీ ఎట్ట చేస్తున్నారో వాళ్ళకే కాదు, ఈ కాలనీ మొత్తాన్ని చెప్ప అడగండి ఎవరైనా కానీ వచ్చి. ఆ విధంగా కొట్టారు. పిల్లోడు ఆసుపత్రిలో ఉన్నాడండి. బీర్ సీసాలు తీసుకొని తలకాయ పగలు కొట్టాడండి. అసలు
అసలు గొడవ ఎందుకయిందమ్మా?
ఆ గొడవ అది ఆ పిల్లోడి కోసం అయిందండి.
ఏమైంది పిల్లోడు?
అది వాళ్ళ పిల్లోడు వాళ్ళ పిల్లోడిని పది మంది తీసుకుని కొడుతున్నారు తాగి ఆ పక్కన కొడుతుంటే మా అబ్బాయి మా మనవరాలు మా కోళ్ళు పోయి అరే ఏం పని పిల్లోడిని ఎందుకు కొట్టాలి అని తీసుకొచ్చారు. ఆ పిల్లోడిని వాళ్ళ ఇంటికి పంపించి ఎటోళ్ళు అటు వెళ్ళారు. వెళ్ళేందుకు మా పిల్లకి బూ బూతులు తిట్టారు చిన్న మనవరాలికి. ఆ బూతులు తిట్టినందుకు మేము పోయి ఆ ఆడపిల్లని పట్టుకొని అట్ట అడుగుతున్నారు మీరు, మీ సంగతి తేలుస్తాము అది ఇది అని నా కోళ్ళు అంది. మేము వచ్చేసాం. వాళ్ళంతా వెళ్ళండి అమ్మ తప్పు వాళ్ళదే వెళ్ళమంటే వచ్చేసాము ఇంటికి. రాత్రి మళ్ళీ లవడాలు గివడాలు ఆడపిల్లలు తీవచ్చరా హన్ను, ఆ మాటలేంది హన్ను నువ్వు అనేది, అదే మగవాళ్ళు అయితే ఎంత దూరం పోయిద్ది అన్నాడు మా అబ్బాయి ఫోన్ చేసి. తెలిసిన అబ్బాయి వాడు. ఇంక వచ్చి వాడు బయట నుంచి వస్తూనే ఉన్నాడు. నెట్టేశారు, వాళ్ళు ఇష్టం అన్నట్టు కొట్టేశారు. ఆ ఆటో అద్దాలు కూడా పగలు కొట్టారు. మా పిల్లని అయితే జుట్టు పట్టుకొని లాక్కొస్తాను అంటున్నా కొట్టారు. దాన్ని బొంగు తీసుకొని వంగింది వంగినట్టు కొట్టారు దానికి. కాదు అది అసలు లాక్కొచ్చినందుకు ఆ పిల్లోడిని ఎందుకు కొడుతున్నారు ఏం పని అన్నందుకు మా మీదకి వచ్చి ఈ విధంగా దాడి చేశారండి.
చంద్రబాబు కాలనీ, నా పేరు తిరుపతమ్మ. మా అబ్బాయిని కావాలని చెప్పి ఇదంతా కొడుతున్నారు. వాళ్ళేమో గంజాయిలు తాగి వచ్చి వీడిని చెయ్యేశారు. వీడెళ్ళి తిరగబడినందుకు పది మంది దాకా వచ్చి వీడిని కొట్టారు. వీడిని కొట్టుతున్నారని చెప్పి వీళ్ళందరూ మా లైన్లో వాళ్ళు వచ్చి అడ్డం పడినందుకు రాత్రి వచ్చి వాళ్ళని తలకాయ పగల కొట్టారు. అది జరిగిందండి.